పాణ్యం వైసీపీ మాజీ M.L.A కాటసాని రాంభూపాల్ రెడ్డి హైదరాబాద్ అమీన్పూర్లోని పద్మావతి నగర్లో తమ ప్లాట్లను ఆక్రమించారని బాధితులు ఆరోపించారు. 1986లో 24 ఎకరాల్లో తాము కొనుగోలు చేసిన ప్లాట్లను కాటసాని కబ్జా చేశారని వాపోయారు. ఇన్నాళ్లు తమ ప్లాట్లలోకి వెళ్లనీయకుండా అక్రమ నిర్మాణాలతో రోడ్ బ్లాక్ చేశారన్నారు. తాజాగా హైడ్రా చర్యలతో తమ ప్లాట్లలోకి వెళ్లేవారి దారి పునరుద్ధరణ అయిందన్నారు. భూమి కోసం పోరాడుతూ ఉంటే మాజీ ఎమ్మెల్యే అనుచరులు తమను భయపెడుతున్నారని, వారి వల్ల తమ ప్రాణాలకు హాని ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
అమీన్పూర్ లేఅవుట్లో మా సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ప్లాట్లు కొనుక్కొని కంటిన్యూగా అనుభవిస్తున్నాం. 2006లో రాంభూపాల్ రెడ్డి గారు పక్కన ఉన్నటువంటి 58 ఎకరాల్లో ఆయన డెవలప్మెంట్కి తీసుకొని అందులో నుండి ఇందులో కూడా మొత్తం మట్టి పోసిందనేసి దారులన్నీ మూసేసి, ఆ దారులు మూసిన తర్వాత మమ్మల్ని లోనకు పోనీయకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, భయపెడుతున్నారు కూడా. దీని మీద పలు దఫాలుగా మేము కేసులు పెట్టాం, అన్ని జరిగాయి. ఎక్కడా కూడా మాకు న్యాయం జరగలేదు, వారి మీద చర్యలు తీసుకోలేదు. 2006లో ఆర్కే ప్రాజెక్ట్స్ అనేటువంటి ఒక బిల్డర్కి ఆయన డెవలప్మెంట్ ఇవ్వడం జరిగింది. మా ఎవరి పర్మిషన్ లేకుండా మా ప్లాట్లు అన్నీ కూడా ఇచ్చేయడం జరిగింది. మేము ఎవరు ఆయనకు అమ్మలేదు, డబ్బు తీసుకోలేదు కూడా. సర్వే ఎన్నిసార్లు పెట్టినా సరే వారికి ఉన్నటువంటి రాజకీయ పలుకుబడితోటి సర్వేలను ఆపేస్తున్నారు. మాకు సామాన్యులు కాబట్టి మా మాట ఎక్కడ చెల్లుబాటు కావడం లేదు. మా ప్లాట్లు మాకు కావాలి. ఎక్కడ కూడా కన్స్ట్రక్ట్ చేసుకునే దానికి అవకాశం కల్పించడం లేదు. వెళ్ళినప్పుడంతా భయపెడుతున్నారు, భయపడి వస్తున్నారు. ఇలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మేమేళ్ళు దారి ఓపెన్ చేయడం, మరుసటి రోజు వెళ్ళేటప్పటికి మళ్ళీ దారి మూసేయడం. హైదరాబాద్ పుణ్యమా అని ఇప్పుడు దారి ఓపెన్ అయింది.
దగ్గరికి వెళ్తే ప్లాట్స్ చూసుకోవడానికి వెళ్తే బెదిరించటం. అక్కడ రామాగౌడ్ అనే అతను, కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు వీళ్ళు, సిస్లా రమేష్, సిస్లా లోహిత్. ఇప్పుడు ల్యాండ్ మొత్తం తన పేరు మీదే ఉంది, మరి సిస్లా లోహిత్ అని రాసున్నారు బయట గేట్స్ మీద. తను ఎవరో ఏంటో ఇట్లాంటి ఫ్రాడ్ వాళ్ళందరినీ దయచేసి అసెంబ్లీలోకి రానియకూడదు, ఎట్టి పరిస్థితుల్లో రానియకూడదండి. ఇప్పుడు ఇట్లా నార్మల్గా ఉంటేనే ఇంతమందికి అన్యాయం జరిగింది. రేపు అసెంబ్లీలో చట్టాలు చేసే అసెంబ్లీలోకి వెళ్తే ఇంకెంతమందికి ఏమేమి అన్యాయం చేస్తారు, ఏమేమి ఫ్రాడ్లో చేస్తారో కూడా అసలు మనం తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది.